పెద్దలు రాజ్యసభ సభ్యులు vemireddy prabhakar reddy గారు, vemireddy prashanthi reddy గారు, హైదరాబాద్ వాస్తవ్యులు రాజారెడ్డి గారు, రాజారెడ్డి గారి సతీమణి పూజితమ్మ గారు కుంభాభిషేకం చేయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు ఇద్దరు కూడా ఇన్విటేషన్, ఇనాగ్రేషన్ ఉంది. ప్రత్యేకించి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మంచి మనసున్న మహారాజు. మా అన్నకు తగ్గట్టుగానే మా వదినమ్మ కూడా వచ్చింది. ఇద్దరు కూడా 10 మందికి సహాయం చేయాలి, మనకు భగవంతుడు ఇచ్చిన కొద్దో గొప్పలో దేవాలయాలకు గాని అన్నిటికీ కూడా ఖర్చు పెడుతూ మంచినీటికి సంబంధించి జిల్లాలో 100 ఆర్ఓ ప్లాంట్లు పైన ప్రభాకర్ అన్న ఇచ్చాడు. చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ అది ఖర్చు పెట్టేదానికి మనసు ఒప్పుకోదు. ఆ విధంగా కాకుండా 10 మందికి మనం సహాయం చేయాలి, దేవుడు మనకి ఇచ్చిన దాంట్లోనని చెప్పి మంచి మనసున్న మహారాజు మా ప్రభాకర్ అన్న. ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమానికి పూనుకొని ముందుకొచ్చినందుకు నా నియోజకవర్గ ప్రజల తరఫున మా అన్నకి మా వదినమ్మకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరు అన్న పట్టుకొని.